నిక్కీ తంబోలి భారతదేశానికి చెందిన సినిమా నటి, హిందీ టెలివిజన్ నటి. ఆమె 2019లో తెలుగులో విడుదలైన చీకటి గదిలో చితక్కొట్టుడు సినిమా ద్వారా సినీరంగంలోకి అడుగుపెట్టి అదే సంవత్సరంలో తమిళంలో కాంచన 3 సినిమాలో నటించింది. నిక్కీ తంబోలి హిందీలో బిగ్ బాస్ 14 సీజన్లో పాల్గొని రెండో రన్నరప్గా నిలిచింది. ఆమె 2021లో reality show Fear Factor Khatron Ke Khiladi 11లో పాల్గొంది. నటించిన సినిమాలు. సంవత్సరం శీర్షిక పాత్ర భాష ఇతర విషయాలు. 2019 చీకటి గదిలో చితకోటుడు పూజ తెలుగులో తొలి సినిమా. కాంచన 3 దివ్య తమిళంలో తొలి సినిమా. తిప్పారా మీసం మౌనిక తెలుగు. 2022 అంటే సుందరానికి సోనాలి. టెలివిజన్. సంవత్సరం పేరు పాత్ర ఇతర విషయాలు మూలాలు. 2020 నుండి 2021 బిగ్ బాస్ 14 పోటీదారు రెండో రన్నరప్. 2021 ఫియర్ ఫ్యాక్టర్ ఖత్రోన్ కే ఖిలాడి 11 10వ స్థానం. ప్రత్యేక పాత్రలో. సంవత్సరం పేరు పాత్ర మూలాలు. 2021 Bigg Boss OTT Nikki Zee comedy show Bigg Boss 15 Sirf Tum. 2022 Khatra Khatra show music వీడియోలు. సంవత్సరం పేరు గాయకుడు లు మూలాలు. 2021 పావ్రీ పుట్టినరోజు అమిత్ మిశ్రా, అదితి సింగ్ శర్మ. కల్లా రెహ్ జాయంగా జాస్ జైల్దార్. సంఖ్య లిక్ టోనీ కక్కర్. శాంతి మిల్లిండ్ గబా. రోకో రోకో మెలోడీ. దిల్ కిసీ సే అర్జున్ కనుంగో. 2022 బెహ్రీ దునియా అఫ్సానా ఖాన్ సాజ్. ఏక్ హసీనా నే రామ్జీ గులాటీ.